ఫ్రెండ్స్, ఈ ప్రపంచంలో ప్రేమలో పడ్డవారు బహుమతులు ఇచ్చి పుచ్చుకోవడం సర్వసాధారణం. ఎవరి స్తోమతను బట్టి వారు తమ ప్రేయసికి గిఫ్ట్లు ఇస్తూ ఉంటారు, ప్రియుడికి గిఫ్ట్లు ఇస్తూ ఉంటారు. డబ్బున్న వారు ఖరీదైన గిఫ్ట్లు ఇస్తే ఇక మధ్యతరగతి వాళ్ళు వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా ఏదోటి ఇస్తారు. అయితే తాజాగా ఒక ప్రియుడు చేసిన పనికి ప్రియురాలు అవాక్కైంది. తమ కుమార్తెను పెళ్లి చేసుకోవాలంటే ఆమెకు ఫ్లాట్ కొనివ్వాలని ప్రియురాలు పేరెంట్స్ కండిషన్ పెట్టడంతో ఆ యువకుడు ఒక ఐడియా వేశాడు. కానీ అది కాస్త బెడిసి కొట్టి మొత్తం పోలీసుల దాకా వెళ్ళిపోయింది. చైనాలో ఒక యువతి యువకులు ప్రేమించుకున్నారు. కొన్నేళ్ల పాటు ప్రేమలో ఉన్న ఆ ఇద్దరు చివరికి ప్రేమ విషయాన్ని ఇంట్లో చెప్తే పెళ్లికి ముందే తమ కుమార్తె పేరు మీద ఫ్లాట్ కొనాలని అతనికి సూచించారు. అలా అయితేనే తమ కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తామని చెప్పారు. అయితే ఫ్లాట్ కొనేందుకు ఆ వ్యక్తి వద్ద డబ్బులు లేకపోవడంతో అతనికి ఏం చేయాలో అర్థం కాలేదు. కానీ తన ప్రియురాలికి మాత్రం భారీ గిఫ్ట్ ఇవ్వాలని అనుకున్నాడు. చివరికి ఆ యువకుడు ఒక ప్లాన్ వేశాడు. మొత్తం 80 లక్షల రూపాయలను ఒక సూట్ కేసులో సర్దేశాడు. వాటిని తీసుకెళ్లి తన లవర్కి ఇచ్చాడు. దీంతో ఆమె ఎంతో సంతోషంగా తల్లిదండ్రులకు చెప్పి బ్యాంకుకి వెళ్లి జమ చేద్దామని క్యాష్ కౌంటర్కి వెళ్లి డబ్బులు చూపించగా అవన్నీ కూడా నకిలీవని బ్యాంక్ అధికారులు తేల్చి చెప్పారు. పైన కొన్ని నిజమైన నోట్లను పెట్టి లోపల అన్ని నకిలీ నోట్లను పెట్టి గుర్తించారు. దీంతో తన లవర్ చేసిన అసలు బండారం బయటపడింది. ఈ సంఘటనతో ప్రేయస్తో పాటు ఆమె తల్లిదండ్రులు కూడా షాక్కి గురయ్యారు. నకిలీ నోట్లు పెట్టి మోసం చేయడంతో పెళ్లి క్యాన్సిల్ చేశారు. ఇక నకిలీ కరెన్సీ కలిగి ఉన్నందున ప్రియుడిని పోలీసులు కూడా పట్టుకుని వెళ్లారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.